నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా డిఎంహెచ్ఓ డాక్టర్ యశోద మేడం పాల్గొన్నారు. డిఎంహెచ్ఓ మేడం మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor Swarnalatha madam, medical officer doctor D Swamy, doctor Jyothi, doctor Tejaswini Souri, Venkateswarlu, Bhagyamma, Mariyamma, supervisor Srilakshmi, Swaroopa, Soundarya, Preetham, Chandraiah, Shivashankar, Aruna, Jyotsna, Saritha మరియు స్టాఫ్ నర్సులు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
చూస్తాం ఒక్కొక్కరి పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో చూస్తాం. ఏదిరా భాష రే? పాటలు ఎవరు పాడతారు మంచిగా?
మైక్ మారుతుంది సార్.
మైక్ వాడతారా? మీరు మీరు పాడతారేమో అనుకుంటున్నాను. మీరు పాడితే బాగుంటుంది. చంద్రకళ పాడతారా? ఎవరు చంద్రకళ?
పాట అది వాడు ఒకేసి పువ్వేసి చందమామ పాట పాడు.
డిస్ట్రిక్ట్లో ఎక్కడ జరగద్దు, మనంతా గ్రాండ్. ఒకప్పుడు వరకు తెలుసా, నాకు వలిగొండ ఇప్పుడు అంతే. నా మదర్ చేసి వలిగొండ నాది.
దీంట్లో పోతే నేను అటు పోతా.
వెళ్ళు సార్.
ఈ బతుకమ్మలు ఎందుకు పెడతారు అన్నట్టు?
Hello hello hello
Mahalakshmi, Srilakshmi ఏది?
hello
ఎక్కడున్నావు? ఇక్కడున్నా.
hello
ఎందుకు పెడతారు ఈ బతుకమ్మలు చెప్పు? ఈ పండుగ ఎందుకు చేస్తారు చెప్పండి, స్పీచ్ ఇవ్వండి.
పండుగ ప్రత్యేకత.
ఎందుకు ఈ బతుకమ్మ ఉట్టిగా అడగాలి అంటే క్వశ్చన్స్ వస్తాయి.
ప్రతిసారి ఉత్సాహం చేస్తారు కానీ మొన్న స్పీచ్ ఇస్తే
ఈ బతుకమ్మ ఎందుకు పెడతారు అసలు? ఈ బతుకమ్మ స్టోరీ ఏంది? మన TELANGANA లో ప్రథమ పండుగ ఇది, దీనివల్ల లాభం ఏంటి? ఈ బతుకమ్మ ఎందుకు పెడతారు చెప్పాలా? మా కోసం పెడతారు ఇవన్నీ. భర్తలు మంచిగా ఉండాలి, సుమంగళిగా ఉండాలి, మంచిగా అంతా మా భర్తలు మంచిగా మమ్మల్ని మంచిగా చూడాలని ఈ బతుకమ్మలు పెడతారు, అంతేనా? గౌరవం అంటారు కదా దీన్ని. ఏమో నాకు తెలిసింది చెప్పిన, అంతేనా?
భార్యల్ని మంచిగా బంగారము.
ఎవరికి రావా పాటలు?
పెట్టండి, అది పెట్టండి అన్న. చంద్రకళ వాడు. చంద్రకళ. చందమామ రెండు జాములాయ చందమామ.
రెండేసి పూలేసి ఇంకా మా
మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
నలుగేసి పువ్వేసి చందమామ, నలుగు జాములాయ చందమామ.
నాలుగేసి పూలేసి చందమామ, నాలుగు జాములాయ చందమామ.
ఐదేసి పువ్వేసి చందమామ, ఐదు జాములాయ చందమామ.
ఐదేసి పూలేసి చందమామ, ఐదు జాములాయ చందమామ.
ఆరేసి పువ్వేసి చందమామ, ఆరు జాములాయ చందమామ.
ఆరేసి పూలేసి చందమామ, ఆరు జాములాయ చందమామ.
శివ పూజ వాళ్ళాయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివ పూజయాలయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివ పూజయాలయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
శివ పూజయాలయ చందమామ, శివుడు రాకపాయ చందమామ.
కింద ఇల్లు కట్టి చందమామ, మీద మఠము కట్టి చందమామ.
కింద ఇల్లు కట్టి చందమామ, మీద మఠము కట్టి చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
తీగ తీగల బిందె చందమామ, రాగి తీగల బిందె చందమామ.
తీగ తీగల బిందె చందమామ, రాగి తీగల బిందె చందమామ.
ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ.
ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ.
గోరెంత వనముల చందమామ, గోడవెట్టవాయ చందమామ.
గోరంత వనములో చందమామ, గోడబెట్టవాయ చందమామ.
బంతియ వనముల చందమామ, బంతులాడవాయ చందమామ.
బంతి వనములో చందమామ, బంతులాడవాయ చందమామ.
తీగ తీగల బిందె చందమామ, రాగి తీగల బిందె చందమామ.
తీగ తీగల బిందె చందమామ, రాగి తీగల బిందె చందమామ.
వస్తలేదు.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ.